జయ శ్రీదత్త, జయ గురుదత్త. అధ్యాయం నలభై ఏడు. గురుబంధువులకి నమస్కారం. శ్రీ గురు చరిత్ర. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. ప్రస్తావన: తనవ తీరని సద్గురు కథారస ఉపాసనా శక్తి శ్రీ దత్త అనుగ్రహానికి చిహ్నమని సిద్ధుడు మరలా ఈ నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది అధ్యాయాలలో కూడా హెచ్చరిస్తున్నాడు. సిద్ధుడు పూర్ణమైన నిష్ఠా ఓర్మిలతో సద్గురువుని సేవించి జీవోన్ముక్తుడయ్యాడు కనుక ఆయన వాక్కు ప్రమాణమేనని గుర్తుంచుకోవాలి. ఈ గ్రంథ పారాయణం చేసేటప్పుడు మరవరాదు. ఒక పరమాత్మ విశ్వమంతా అయి కూడా త్రిమూర్తుల రూపాలలో వారి లోకాలలో ఉన్నాడని సిద్ధుడు చెబుతాడు. అంటే శ్రీ దత్త అవతారం కార్యమైన బ్రహ్మ, శైవ, వైష్ణవ సామరస్యాన్నే సిద్ధుడు నొక్కి మరీ చెబుతున్నాడు. ఆ రూపాలలో ఆయా లోకాలలో ఆవిర్భవించిన పరమాత్మ భక్తులను ఉద్ధరించటానికి భూమి మీద సంచరిస్తుంటూ సంచరిస్తున్నాడని చెప్పి సద్గురువులో త్రిమూర్తుల ఐక్యం ఉన్నదని గుర్తు చేస్తున్నాడు మనందరికీ. భగవంతుడు ప్రతి యుగంలోనూ అలా అవతరిస్తాడని చెప్పటం వలన ముందటి అధ్యాయాలలో చెప్పినట్లు సద్గురువు సేవకులను సమీపించవద్దని భగవంతుడు కలిపురుషునికి చెప్పినందువలన మనం అట్టి సద్గురువుని సేవిస్తున్నాము కనుక ఈ కలి మలానికి మనము భయపడవలసిన అవసరం లేదని సిద్ధుడు మరొకసారి చెబుతున్నాడు. శ్రీగురుడు ఒకే సమయంలో ఎనిమిది గ్రామాలలోని భక్తులు ఇండ్లకు వెళ్ళాడు. ఇట్టి లీలలెన్నో షిరిడి సాయినాథుని చరిత్రలో సైతం చూశాము. శ్రీగురుడు తనను భక్తితో సేవిస్తున్న కృషి వల్యునికి లక్ష్మీ భక్తి కూడా స్థిరంగా ఉండేలా వరమిచ్చాడు. అనగా లక్ష్మి చంచలమని లోకప్రసిద్ధి. అలాగే మోక్షకారకులైన కళ్యాణి గుణాలే అసలైన లక్ష్మి అనేది స్వామివారి విన్నపం. మహర్షి వాక్యం అంటే లౌకిక సుఖాలు కోరే అజ్ఞానులకు కూడా సద్గురువు అతడు కోరిన అభిష్టానికి తోడు మోక్ష అర్హతను కూడా ప్రసాదిస్తాడని చిహ్నము. అదే ఒక వంక దేవతలకు, సామాన్య సిద్ధ పురుషులకు, మరో వంక శ్రీ దత్త అవతారులైన సద్గురువులకు ఉండే భేదం స్పష్టంగా అందరికీ తెలియజేస్తున్నారు. గురువు అనే క్షేత్రము సారవంతమైన కొద్దీ ఒకే ఒక బీజం అధికంగా ఫలిస్తుంది. శ్రీగురుడు గంధర్వపురంలోనూ అమరాపురంలోనూ నివసించటానికి అక్కడెన్నో తీర్థాలు, దేవతలు ఉండటం కారణమని చెబుతాడే కానీ ఏ రోజు తాను కారణమని ఎప్పుడూ చెప్పలేదు.
తీర్థాలు అన్నీ మహనీయుల తపోప్రభావం వల్లే ఏర్పడాయని ఏర్పడతాయని ముందే చెప్పారు. పూర్వముఖ జీవన్ముక్తుడైన శివభక్తుని సంచారం చేత ఆ క్షేత్రం పావనమైనదని స్వామి చెబుతాడు. మహాత్ముల సన్నిధానంలో సర్వతీర్థ క్షేత్రాలు ఉంటాయని, దేవతలు ఉంటారని గురుగీత చెబుతుంది. వాటిని అజ్ఞానులు గుర్తించలేరు. ఆ జీవన్ముక్తుడు విశ్వేశ్వరుని ప్రార్థించి ఆ తీర్థాలను వారికి చూపాడు. సామాన్యులు సద్గురు మహిమను గుర్తించి సేవించలేరు కనుక వారికి తగిన ఆలంబన వారికి చూపాలి కదా. వాటి వలన పవిత్రులయ్యాక వారికే సత్యం గోచరమవుతుంది. ఆ జీవన్ముక్తుడు దైవం తన కన్యమైనట్లు ప్రార్థించటం శ్రీగురుడు షిరిడీ సాయిబాబాల వలె సాధులోకానికి మార్గదర్శకం మాత్రమే. శ్రీగురుడు రత్నాదేవి జన్మాంతంలో అనుభవించవలసిన దుష్కర్మ ఫలాన్ని పోగొట్టాడు. సద్గురువు కర్మను కూడా నశింపచేయగలరని, కానీ అందుకు భక్తులకు ఎంతో భక్తి శ్రద్ధలు ఉండాలని మనం తెలుసుకోవాలి. కథ ఆరంభం. నామధారకుడు కోరిన ప్రకారం అటుపై కథ సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పసాగాడు. నీవెంతో అదృష్టవంతుడివి కనుకనే ఈ కథ పట్ల ఎంత శ్రద్ధ ఆసక్తులు కలిగాయో. ఈ కథ వినటం వలన పతీతులు కూడా అవుతున్నారు, పావనులుగా కూడా అవుతున్నారు. ఒకప్పుడు దీపావళి పండగకు ముందు ఏడుగురు సన్నిహిత భక్తులు స్వామిని దీపావళికి ముందు వచ్చే ధనత్రయోదశి పర్వదినాన తమ తమ ఇండ్లకు భిక్షకు ఆహ్వానించాలని గాన్గాపురం వచ్చారు. ఆ ఏడుగురు ఆ చుట్టుపక్కలున్న ఏడు గ్రామాలకు పెద్దలు. వారి ప్రార్థన విని స్వామి, ఒకే సమయంలో మీరందరూ ఆహ్వానిస్తే మేము అదే రోజు అందరి ఇళ్లకు రావటం ఎలా సాధ్యము? అలా అని మీలో ఎవరి కోరికను మేము కాదనలేము. కనుక మీలో మీరే సంప్రదించుకొని ఒక నిశ్చయానికి వచ్చి ఎవరింటికి రమ్మంటే అక్కడకు రాగలము అన్నారు. అప్పుడు ఆ ఏడుగురు స్వామి తమ ఇంటికి రావాలంటే తమ ఇంటికి రావాలని వాదించుకున్నారు. వారు ఎంతకు ఒక నిశ్చయానికి రాలేకపోయేసరికి స్వామివారు నవ్వుతూ, మీరు వాదించుకోవటం ఎందుకు? మీ అందరికీ మాపై విశ్వాసం ఉన్నది కనుక ఆ విషయం మా ఇష్టానికే విడిచిపెట్టండి. ఆ రోజు మాతో తోచిన చోటికి మేము వస్తాము అన్నారు. అప్పుడు భక్తులు నమస్కరించి, స్వామి, మా శక్తి సామర్థ్యాలు స్థితి గతులు ఎంచక మా అందరినీ సమానంగా మన్నించండి అన్నారు.
కానీ స్వామివారిలో ఎవరింటికి రాకపోతే వారు నదిలో దూకి ప్రాణాలు విడుస్తామని శపథం చేశారు. వారిలో పేదవారు, అయ్యో మేము పేదవాళ్ళమని మమ్ము ఉపేక్షించవద్దు. అలనాడు శ్రీకృష్ణుడు రారాజైన దుర్యోధనుడు ఆహ్వానించిన అతని పదవినెంచక తమనే నమ్ముకున్న నిరుపేదవైన విదురుని ఇంటికి ఆ భగవంతుడు అతిథిగా వెళ్ళాడు కదా, అలానే మీరు కూడా మా ప్రార్థనను తోసిపుచ్చవద్దు అని ఎవరికి వారే వేడుకున్నారు. అప్పుడు స్వామి, మీరు మీ ఇంటికి వెళ్ళండి, ఆనాడు మాకై మేమే రాగలం, సందేహించవద్దు అని వాగ్దానం చేశారు. అయినా ఎవరి ఆహ్వానాన్ని మన్నిస్తారోనన్న సందేహంతో ఆ ఏడుగురు అలాగే నిలబడిపోయారు. అప్పుడు ఆయన ఒక్కొక్కరిని పక్కకు పిలిచి, మేము మీ గ్రామానికే వస్తాము, కానీ ఈ మాట ఇంకొకరికి చెప్పవద్దు అని రహస్యంగా చెప్పారు. అప్పుడు వాళ్ళు ఎవరికి వారే స్వామి తమ ఇంటికి రాగలరని తలచి ఇతరులకు ఏమీ చెప్పకుండా స్వామి వద్ద సెలవు తీసుకొని వెళ్ళిపోయారు. కానీ స్వామి ఆ పండుగ నాడు ఏ ఊర్లో వెళ్తారోనని అచ్చటి వారందరికీ తెలిసిపోయింది. గంధర్వపుర వాసులు వెంటనే వారి వద్దకు వచ్చి ఆ పర్వదినాన తమను విడిచి ఎక్కడకు వెళ్ళవద్దని బతిమాలుకున్నారు. వారితో స్వామి, మేము నాడు ఎక్కడ ఉంటాము, ఇక్కడకు వెళ్ళము అని మాట ఇచ్చి అందరినీ ఊరడించారు. చివరకు ధనత్రయోదశి రానే వచ్చింది. ఆ రోజుకు ఆ ఏడు గ్రామాల పెద్దలు శ్రీగురుడు తప్పక తమ ఇంటికి రాగలరని తలచి ఎవరికి వారు ఎంతో వైభవంగా ఏర్పాట్లు చేసుకున్నారు. ఆయా గ్రామస్తులు కూడా స్వామికి ఘనస్వాగతం, పూజలకు సిద్ధమయ్యారు. కానీ గంధర్వపురంలోని శ్రీగురుడు ఆ గ్రామం విడిచి ఎక్కడకు వెళ్ళక మఠంలోనే ఉండిపోయారు. ఆనాటి సాయంత్రం మంగళస్నానం చేసే సమయంలో శ్రీగురుడు ఏడు రూపాలలో ఏడు గ్రామాలకు వెళ్ళారు. అయినప్పటికీ ఎనిమిదవ రూపంతో గంధర్వపురంలోని తమ మఠంలోనే ఉండి అచట వారి పూజలను అందుకున్నారు. కొద్ది రోజులు ఆయన ఒక గ్రామానికి వెళ్ళిన సంగతి మరొక గ్రామానికి పొక్కకుండా ఉండిపోయింది. అయినప్పటికీ ఆ కార్తీక మాసంలో త్రిపుర ఉత్సవాహన్ ఉత్సవానికి స్వామికి కార్తీక పౌర్ణమి దీపతోరణాలు సమర్పించుకోవటానికి అన్ని గ్రామాల నుండి భక్తులు గంధర్వ నగరం చేరుకున్నారు. వారందరూ అంతకు పదిహేను రోజుల ముందు తమ తమ గ్రామాలలో జరిగిన ధనత్రయోదశి ఉత్సవం విశేషాలు చెప్పుకుంటుండగా ఒకరి మాటలకు ఒకరికి నమ్మకం లేనివిగా తోచాయి. ఎవరికి వారు శ్రీగురుడు తమ ఇంటనే భిక్ష చేస్తారని చెప్పుకుంటూ ఒకరి మాటను ఒకరు ఖండించుకుంటున్నారు.
ఎవరికి వారే ఆనాడు స్వామికి తాము సమర్పించుకున్న శాల్వాలు, కానుకలు నిదర్శనంగా చూపించి తమ మాటలు నిజమని నిరూపించుకోగల గలమంటున్నారు. అదంతా వింటున్న గంధర్వపురవాసులు నవ్వి, మీ అందరికీ పిచ్చి పట్టిందా ఏమి? దీపావళి నాడు ఎక్కడకు వెళ్ళనే లేదు. స్వామిని మేమే కదా ఇక్కడ ప్రత్యక్షంగా పూజించుకున్నాము అని మందలించారు. అప్పుడు స్వామి, మీరు వాదులాడుకోవద్దు, మీలో ఎవరూ అబద్ధం చెప్పటం లేదు, మేము అంతటా ఉన్నాము కదా అన్నారు. స్వామి ఆనాడు అన్ని రూపాలు ధరించి అందరి పూజలు అందుకున్నారన్న రహస్యం బయటపడ్డది. అందరూ ఆశ్చర్యచకితులై అటువంటి లీల తాము ఎన్నడూ కని విని ఎరగమని చెప్పి స్వామిని స్తుతించుకున్నారు. ఎంతటి కవులకు వర్ణించ సాధ్యం కాని ఆ లీల త్రిమూర్తి రూపమైన అవతార పురుషునికి మాత్రమే సాధ్యమని కీర్తించుకున్నారు. కనుక నామధారక, శ్రీ గురు స్మరణకు మించిన జ్ఞానమేమున్నది? శ్రీ గురుడే త్రిమూర్తి స్వరూపము, ఆయనకు మించిన దైవం లేదు. ఈ సంసార సాగరాన్ని దాటటానికి శ్రీ గురు పాదసేవకు మించిన నావయే లేదు. ఈ గురు కథ అమృతానికి మించిన అమృతమే లేదయ్యా అన్నారు సిద్ధయోగి. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతియే నమః. జయ శ్రీదత్త, జయ గురుదత్త.